నిన్ను చేస్తే నాకు ఓటే అంటున్నా. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క లీడర్, నేను ఆరోగ్యంగా ఉన్నా నిన్ను ఆరోగ్యంగా ఉంచుతున్నా, నేను 1,00,000 తీసుకున్నా నీకు 1,00,000 ఇప్పిస్తానా అని చెప్తాడు. అవునా కదా? ఆధార్ కార్డులు పట్టుకొని పింఛన్ల లెక్క ఇక్కడ మీటింగ్ పద్ధతి తెలియకుండా మీటింగ్ మాట్లాడుతుంటే ఫోన్లు వస్తుంటే పోతుంటే బయటికి రావడం పోవడం అలాంటి వాళ్ళని కొత్త వాళ్ళకి తెలియదు. పాత వాళ్ళ టీములు ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు చెప్పే విధానం చెప్పాలి. బాబు నువ్వు గంట టైం కేటాయించి ఫోన్ స్విచ్ ఆఫ్ కానీ సైలెంట్ కానీ పెట్టేటట్టు ఉంటే రా. అలా వచ్చి ఇని సంవత్సరం పట్టుకుంటే లైఫ్ మారదు. అలా అయితే రా. నేను చాలా బిజీ ఉన్నా, నాకు 5 నిమిషాలు టైం ఇవ్వకపోతే అవసరం లేదు రావద్దని చెప్పి పడేయాలి. అవునా కదా? ఇప్పుడు ఇక్కడ పోస్టర్ ఎవరిది? ఎవరిది?
Pond sir.
VMCM Pandu సార్ది ఉంది. ఒక్క రోజుకి 40,000 సార్ది, ఒకటే రోజుది 40,000, నెలకి 12 లక్షలు. 12 లక్షలు సంపాదించే సార్ మనకు టైం ఇచ్చినప్పుడు మనం ఎలా ఉండాలి? మెయిన్ పాత లీడర్లు చెప్తున్నా. ఇప్పుడు పర్వాలేదు, రేవంత్ రెడ్డి సార్ ఫోన్ చేసిండు, నేను బయటికి వెళ్తున్నా, 1,00,000 రూపాయలు వస్తుంటే వెళ్ళండి, బయటికి వెళ్ళండి. కరెక్ట్. ఇప్పుడు దాకా మాట్లాడి రాజు రవి సార్ విన్నారు కదా, 10-15 లక్షలు అప్పుతో బయటికి వచ్చిండు, బర్రెలు గిర్లు అన్ని బయటికి పెట్టి ఇక్కడికి వచ్చి ఇలాంటి మీటింగ్లని నెగిటివ్ బ్యాచ్ చెత్త చెదాన్ని పక్కకు పెట్టి ఇప్పుడు ఈరోజు డిసైడ్ అయితే కార్ తీసుకొని 1,30,000 తీసుకొని కొంతమంది అంటున్నారు డబ్బులు ఇప్పిస్తాం. అవునా కదా? ఆయన కన్నా ముందర జాయిన్ అయిన ఉన్నారా లేరా? ఉన్నారా లేరా? ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ రావు. స్కూల్కు పోయిన పిల్లోడు అందరు ఫస్ట్ ర్యాంక్ రాడు. టీచర్ ఒకటే పిల్లడు ఒకలాగా చెప్పదు, క్లాస్ మొత్తం ఒకలాగానే చెప్తది. అక్కడ వెళ్ళి భయం భక్తితో కూర్చొని ఇని శ్రద్ధగా ఇని ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేసి మళ్ళీ తెల్లారి టీచర్కి అప్పచెప్పి సంవత్సరం పాటు అలా చేసినోడు మాత్రమే ఫస్ట్ ర్యాంక్ వస్తాడు. మనం ఏం చెప్తామంటే ఒక్క మీటింగ్ రా, 2 నిమిషాలు కనపడిపో, 2 నిమిషాలు కనపడిపో అంటారు. 2 నిమిషాలు కనపడిపోయే కంపెనీ నువ్వు బయట 20 సంవత్సరాలు మారని లైఫ్ వెస్టేజ్ 3 సంవత్సరాలు పట్టుకుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ ఫ్యామిలీ 3 తరాలు సెట్ అవుతుంది. 3 తరాలు. చిన్న పిల్లగానికి 500 నోటు ఇస్తే చింపేస్తాడు. పెద్దవాళ్ళు 500 నోటు కళ్ళకు అద్దుకొని తీసుకుంటారు. తెలియని వాళ్ళు కూడా సబ్బుల కంపెనీ అంటారు. ఉంటదా పోతది పోతది అంటారు. ఎక్కడికి పోదు, 9 దేశాలకు పోయింది. సెంటర్ గవర్నమెంట్ కూడా వెస్టేజ్ నుంచి అవార్డు తీసుకురంటే ఒక్కసారి ఆలోచించండి, మైండ్ ఓపెన్ చేయండి. లీడర్లకు చెప్తున్నా, దీని గురించి అర్థం కానని ఫోన్లు మాట్లాడుకుంటే బయటికి లోపలికి తిరిగేటోళ్ళని తీసుకురాకండి, వాళ్ళకు ముందే చెప్పండి.
దయచేసి ఇది అర్థం చేసుకోండి. మీటింగ్ మనం వస్తుంటే పోతుంటే ఏమైనా అర్థమవుతుందా? ప్రతి ఒక్క లీడర్ ఎవరైనా కూడా వస్తే ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ గంట సేపు విన్నారనుకో, నచ్చితేనేమో చెయ్యొచ్చు, నచ్చకపోతే బయటికి వెళ్ళిపోయినాక మీకు ఎవరు చెప్పడానికి వస్తే వద్దురా బాబు ఆలియాలో నేను మొన్న విన్నా నాకు నచ్చలేదు అని చెప్పొచ్చు. అవునా కదా? వినడం వల్ల లాభాలు ఉన్నాయి, రెండు ఉన్నాయి, అది గుర్తు పెట్టుకోండి. బయట ఎక్కడైనా పని చేసే దేనికి చెప్పండి అందరం, దేనికి?
డబ్బు కోసం.
డబ్బులకి చేస్తున్నాం. మోడీ తీసిన డబ్బుకే, ఒకరిని చంపేదైనా డబ్బుకే, అవునా కదా? అక్కడ నువ్వు ఎన్ని సంవత్సరాలు చేసినా నువ్వు బ్రతికి ఉన్న రోజు చేస్తే మాత్రం ఇస్తారు జీతం. బాసు కోపం వచ్చినా నువ్వు వెళ్ళిపోవాలి, నీకు కోపం వచ్చినా నువ్వు వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక సంవత్సరం నిరంతరంగా ఒక అయ్యప్ప మాల, రంజాన్ ఒక పొద్దులు, క్రిస్టియన్స్ వాళ్ళందరూ చేసిన ఒక సంవత్సరం సక్సెస్ అయిన అప్లైన్ ఎంచుకుంటే నువ్వు భూమి మీద లేకపోయినా నీ ఫ్యామిలీ సెట్ అవుతుందంటే ఎంత ఆలోచించాలి చెప్పండి. 20 సంవత్సరాల కానీ టీవీలో పేపర్లో కూడా నడుస్తుందంటే ఇలాంటి మస్తు చూసినాం. ఎన్ని చూసినావు నువ్వు? చూసినావు రైటే. చాలా మంది ఏం చేస్తారంటే ఐడీలో ఇళ్ళలో వండుకొని ఏ రూపాయి వస్తలేదురా అంటాడు. వాడు చెప్పేది నిజమే. ఇక్కడ కూడా ఐడి అయినంత మాత్రం రూపాయి రాదు. 2 ఎకరాల పొలం మీ డాడీ అన్నకొకటి తమ్ముడికి ఒక ఎకరం ఇచ్చిండు. తమ్ముడు బిజీ ఉన్నాడు, పేపర్ తీసుకు బీరో మీద పెట్టిండు. అన్న నేను చేసుకుంటే బతికే ఫ్యామిలీ అని దున్ని ఇత్తనాలు వేసి ఏం చేయాలో చేసిండు. చేసిన ఆయనకు వస్తుందా, చేయని ఆయనకు వస్తుందా? ఇక్కడ కూడా ఐడి అయినంత మాత్రం డబ్బులు రావు. ఇక్కడ ఏం చేయాలో 6 నెలలు వేడి చేసినట్టు పంట పండాలంటే 6 నెలలు వేడి చేయాలి, మొత్తం చేయాలి, అవునా కదా? ఇక్కడ కూడా ఒక సంవత్సరం వేడి చేస్తేనే నీకు 1,00,000 రూపాయలు వస్తాయి సంవత్సరం. బయట కలిసే బ్యాచ్ అంతా అదే బ్యాచ్ మీకు. జర సీరియస్ గా ఫోకస్ చేయండి. ఇప్పటికైనా లీడర్స్ మారండి, ఎవరిని తీసుకురావాలి ఎవరిని. Good morning. నా పేరు బీబీ. ఇందులోకి రాకముందుకు వ్యవసాయం పని మొత్తం వచ్చు. నేను మీరైనా నేనైనా పని చేసేది ఎవరెక్కడ చేసినా డబ్బుల గురించి, అదే డబ్బులు పిల్లల గురించి, అవునా కదా? నేను కూడా ఇందులోకి రాకముందు స్కూల్లో చేసిన 15 సంవత్సరాలు స్కూల్లో చేసిన 15 సంవత్సరాలు స్కూల్లో చేస్తే 3,000 నుంచి 8,000 రావడం 15 సంవత్సరాలు పట్టింది. ఏదో ఒక అవకాశం చుట్టమో పక్కమో ఎవరో ఒకరు దేవుడు పంపిస్తాడు, అవునా కదా? సాక్షాత్తు దేవుడు రాడు, వచ్చినా మనం నమ్మం. నాకు కూడా ఈ రోజు నేను మీ ముందర నిలబడతాను కారణం మా గ్రేట్ అప్లైనర్ మెంటర్ VMCM Pandu సార్కి ఇలాంటి పేదవాళ్ళని కోటీశ్వర్లు చేసిన కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కి, ఇలాంటి కొన్ని మీటింగ్లు విన్న మన మహాగురు ఎంఎస్ఆర్ గారికి నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడి ఉంటాం. గట్టిగా కొట్టుకుంటాం. క్లాప్స్ కొడితే పక్కన రోడ్డు మీద వాళ్ళు ఏమైతుందిరా అనాలి. సార్ వాళ్ళు చెప్పొచ్చు, గుండె నొప్పి ఎవరికి రాదు చప్పట్లు కొడితే. బయట పోయి కొడితే ఏమైంది నాయన పిచ్చి పట్టింది అంటారు. కొడితే ఈడనే గట్టి కొట్టాలి, అవునా కదా?